హాయ్ ఫ్రెండ్స్, నిన్న ఒక వీడియో చేశాను. దాంట్లో కేవలము ఆంధ్రప్రదేశ్లో లేని హడావిడి కేవలం తెలంగాణలోనే ఎందుకు అని చెప్పేసి నిన్న ఈ వర్గీకరణ సంబంధంగా ఒక వీడియో రిలీజ్ చేశాను. చాలామంది చూస్తున్నారు, కామెంట్స్ పెడుతున్నారు. ఓకే, ఇక్కడ ప్రధానంగా నిన్న ఈ ఈరోజు న్యూస్ పేపర్లో నిన్న రెడ్డి జాగృతి సంస్థ మందకృష్ణ ప్రధాన వక్తగా మన సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో పెట్టిన మీటింగ్కు సంబంధించిన వివరాలు ఈరోజు వీడియోల రూపంలో తర్వాత న్యూస్ పేపర్లో కూడా రావటం జరిగింది. వాళ్ళు ఇచ్చిన సలహా, మాదిగలు మాకెంత సేవ చేస్తున్నారు, మేము మాదిగల వెంటే ఉంటాము, మీ ఇష్టం, ఎవరు కాదని లేదు, దానికి మాలలు మీకేం అభ్యంతరం పెట్టడం లేదు, అది మీ మీ స్వచ్ఛందంగా మీ ఆలోచన ఎలా ఉంటే అలా మీరు చేయ, అందరూ ఎవరి అనుమతి కానీ లేకపోతే ఆమోదం కానీ అవసరం లేదు. ఇక రెండోది, ఈ మాలలు వర్గీకరణ అడ్డుకుంటున్నారు. ఈ మన మాలలు వెళ్ళి మందకృష్ణతో కలిసి డిస్కస్ చేసి పరిష్కారం తీసుకోవాలా అని కూడా సూచించారు. ఇక్కడ అందరూ గమనించాల్సింది, అందులో మందకృష్ణ ఆ రోజు మేము నిన్న మీటింగ్లో, సో మనకు కాంగ్రెస్ అంటే రెడ్డి గారి పరిపాలన ఉండాలా, కానీ తెలంగాణలో మాలల పరిపాలన, ఆయన ఎప్పుడూ మాలల మీద ఏడవటమే ఆయన ప్రధాన ఉద్దేశం. దానివల్లనే అతను అతనంటే మాలలకు ద్వేషం. అతను ఎంతమంది మాదిగలు ఉన్నా మాలలు ఏడవరు. అక్కడ ఇద్దరు ఒకరో ఇద్దరు మాల మాలలు కనిపిస్తే మా మందకృష్ణ ఏడుస్తాడు, నంబర్ వన్ ఫస్ట్ ఏడుస్తాడు. ఆడ మనకి ఇదివరకు ఇప్పుడు అక్కడ కా కాంగ్రెస్లో ఖర్గే ఉన్నాడు, లేదా ఇంతకుముందు పనబా లక్ష్మి పనబాక లక్ష్మి గారి గురించి అనేవాళ్ళు. దాని తర్వాత ఆయన ఈ మన అమలాపురం ఎంపీ హర్షకుమార్ గారు, వీళ్ళంతా అడ్డుకున్నారని ఇదివరకు పాతకాలంలో చాలా రోజులు గోలపెట్టాడు. సో ఎవరేం అడ్డుకోవటం లేదు మాలలు. ఇప్పుడు తెలంగాణలో వర్గీకరణ వర్గీకరణను మాలలు అడ్డుకున్నారా? ఎక్కడ అడ్డుకున్నారు? ఈ నాయకులు, ఈ కుల సంఘాల నాయకులు, పెద్దలు, మేధావులు వీళ్ళంతా రోజు మనకు విస్తృతమైన చర్చ, మనకు చాలా పెద్ద ఎత్తున మా గొప్ప గొప్ప మేధావులంతా, యూనివర్సిటీ ప్రొఫెసర్లు, దాని తర్వాత జడ్జెస్, లాయర్సు, తర్వాత రీసెర్చర్స్, వీళ్ళంతా మనకు unending discussions are going on. మాలలు అడ్డుకున్నారు, మాలలు అడ్డుకున్నారు. సో ఆగస్టు ఒకటో తారీఖున సుప్రీంకోర్టు మన ధర్మాసనము రాష్ట్ర రాష్ట్రాలు చేసుకోవచ్చని సూచన సూచన ప్రాయకంగా చెప్పారు. దాని తర్వాత ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో మేము చేస్తామన్నారు. దానికి వన్ మ్యాన్ కమిషన్ వేశారు. దానికి సంబంధించిన ఫార్మాలిటీ చేస్తూ పోతున్నారు వాళ్ళు. ఇంకా దాన్ని ఈ కమిషన్లు ఏమైతే కమిషన్లు వేశారో అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఒక ఐఏఎస్ ఆఫీసర్ని, ఇక్కడ ఒక జడ్జి గారిని, రిటైర్డ్ జడ్జి గారిని, వాళ్ళు ఇంకా రిపోర్ట్ సబ్మిట్ చేయలేదు. ఆ రిపోర్ట్ సబ్మిట్ చేసిన తర్వాత దాన్ని మళ్ళా దాన్ని ఆఫీసర్స్ అంతా డిస్కస్ చేసి తర్వాత క్యాబినెట్లో డిస్కస్ చేసి బిల్లు అయిన తర్వాత అది మనకు పాస్ అవ్వడానికి అసెంబ్లీకి వెళ్తుంది. అవన్నీ ఏం జరగకుండా ముందే మాలలు అడ్డుకుంటున్నారు, మాలలు అడ్డుకుంటున్నారని ఏడిపోయింది. ప్రతి వాళ్ళు మాలలు అడ్డుకుంటున్నారు అంటే ఇక్కడ అడ్డుకున్నది ఎక్కడ, అడ్డుకోవడానికి అవకాశం ఏంటి, ఇక్కడ ఏ రూపంలో మాలలు అడ్డుకుంటున్నారు? మాలలు మొదటి నుంచి చెప్తున్నారు, మేము వర్గీకరణకు వ్యతిరేకము, ఈ రకమైన వర్గీకరణకు వ్యతిరేకము, మనకు article three hundred forty one మీరు సవరించుకొని చేసుకోండి అని. దానికి అందులో వర్గీకరణ గురించి సూత్రప్రాయంగా మాలలు వ్యతిరేకులు కాదు. బట్ ఈ రకమైన విధానం అనేది చట్ట విరుద్ధం అనేది మాలల అభిప్రాయం. అది మేధావులకు నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, బట్ రాజ్యాంగ పరంగా వాళ్ళు చెప్పిన మాట అది. ఇక్కడ ఇంకొక విషయం గమనించాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వాలు రెండు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఈ వర్గీకరణ బిల్లు పాస్ చేసినప్పటికీ ఇది కేవలము రాష్ట్రాల వరకే పరిమితం అవుతుంది. మరి యూనివర్సిటీ రేపు Union Public Service Commission conduct చేసేది, తర్వాత స్టాఫ్ సెలక్షన్ కమిషన్ కండక్ట్ చేసేది, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు కండక్ట్ చేసేది, వీటన్నిటికీ అవి వర్తించవు. మరి అక్కడ మాల లోకాల పొరపాటున ఎక్కువ వస్తే మరి మరి అక్కడ అన్యాయం కాదా? మరి దానికి పరిష్కారం కూడా అందువల్ల ఇది ఢిల్లీలో ఆమోదింపజేస్తే అందరికీ వర్తింపజేస్తాయని మాలలు అంటున్నారు. సో ఢిల్లీలో వర్తింపజేయడానికి ఆ ప్రయత్నాలు చేయకుండా, దానికి ఆ ప్రయత్నం మోడీ గారు చేయకుండా రాష్ట్రాల మీద నేను నెట్టేసి మీరు చేసుకోండి అని చెప్పేసేసి ఆయన తప్పుకున్నారు. మరి యూపీఎస్సీలో వర్గీకరణ వద్దా? తర్వాత ఇతర రైల్వే రిక్రూట్మెంటు, తర్వాత మస్తుగా పోస్టులు పడతా ఉన్నాయి, స్టాఫ్ సెలక్షన్ కమిషన్లు, ఇవన్నీ మరి వాటికి ఇది వర్తించదు మీ రాష్ట్ర వర్గీకరణ. మరి దీని మీద మేధావులు దీనికి ఏం సమాధానం చెప్తారు?
మీరు మీరు కూలంకషంగా అన్నీ చర్చించి ఓ మాదిగలకు న్యాయం చేయడానికి అభ్యంతరమే లేదు. ఎవరైతే వెనకబడ్డారన్నారో న్యాయం చేయండి. మాదిగలాగా చాలామంది వెనకబడి ఉన్నారు. కొంతమందికి ఇంతవరకు ఇరవై రెండు ఎస్సీ కులాలు కనీసము టెన్త్ క్లాసు డిగ్రీ వరకు లేరు. అది గమనించండి. వాళ్ళకేమైనా సాయం చేయగలిగితే ఇంకా సంతోషం. ఈ దుష్ప్రచారం మానాలని చెప్పేసి ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. మాలలేమి అడ్డుకోవటం లేదు. అసలు ఈ రాష్ట్రాలు వర్గీకరణ చేయటం వల్ల అవి కేవలం రాష్ట్ర పరిధిలో ఉన్న ఉద్యోగాలకు లేకపోతే అడ్మిషన్స్, ఈ కాలేజీ తర్వాత university, high school admissions, professional college admissions వరకు వర్తిస్తుంది. మరి నేషనల్ లెవెల్లో జరుగుతున్న ఎగ్జామినేషన్స్ ఏమైతే ఉన్నాయో నీటు, జేఈ, దాని తర్వాత ఇతరత్ర చాలా ఎగ్జామ్స్ జరుగుతాయి. అలాగే యూపీఎస్సీ ద్వారా జరుగుతున్న మనకు పెద్ద పోస్టులు ఐఏఎస్, ఐపీఎస్, సివిల్ సర్వీసెస్, దాని తర్వాత దానికి సంబంధించిన దగ్గర దగ్గర ముప్పై రెండు క్యాడర్స్కు సంబంధించిన రిక్రూట్మెంట్ యూపీఎస్సీ చేస్తూ ఉంది. అలాగే ఈ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా కూడా పెద్ద ఎత్తున దేశం మొత్తం మీద రిక్రూట్ చేస్తూ ఉంటారు. రైల్వే సర్వీసెస్ కూడా జరుగుతున్నాయి. వీటన్నిటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసే వర్గీకరణ వర్తించదు అని ఈ మేధావులు మందకృష్ణ ఆయన సపోర్టర్స్ అంతా గమనించాలి. మరి వీటికి అక్కర్లేదా? ఇందులో ఇవి కూడా చాలా పెద్ద ఎత్తున పోస్టులు వస్తున్నాయి. అందులో మరి ఇక్కడ వర్గీకరణ లేకపోతే ఒకవేళ మరి మాలలు ఏమైనా ఎక్కువ మరి మీ మీ వాటా దోచుకుంటారేమో. మరి దీని గురించి కూడా ఈ మేధావులు మీరంతా మేధో మదనం చేసి దీనికి పరిష్కారం చేయండి. సో మాలలు చెప్పేది ఒకటే, కేంద్ర ప్రభుత్వం ఏదైనా చట్టం చేస్తే అన్నిటికీ వర్తిస్తుంది, అన్నిటికీ సర్వరోగానికి అదే పెన్సిలిన్ ఇంజక్షన్ లాగా అన్నిటికీ పనిచేసినట్టుగా ఇది పనిచేస్తుంది. కాబట్టి కేంద్రము ఈ వర్గీకరణ చేస్తే బాగుంటుందని మాలలు అంటున్నారు. మాకు అక్కర్లేదు, ఓన్లీ రాష్ట్రాలు చేస్తే చాలు అని మరి మేధావులంతా, కుల సంఘాలంతా మీరంతా దానికి అంగీకరిస్తే కానివ్వండి, ఎవరికి మాలలకి ఏమీ అభ్యంతరం లేదు. బట్ ఈ పోస్టులన్నీ వీటికి ఇందులో మీకు మీకు కావలసిన వాటా రాకపోవచ్చు. మరి దాని తర్వాత మీరు చింతిస్తే లాభం లేదు, ఎందుకంటే మాలలు ఎక్కువ మంది ఐఏఎస్, ఐపీఎస్ అవుతున్నారని. అందువల్ల ఈ మందకృష్ణ అలాంటిది తట్టుకోలేడు. అందుకని ముందే ఆ విషయం కూడా ఈ మేధావులు ఆయనకు మీరు విపులంగా చెప్పి దాని గురించి ఏం చేయదలుచుకున్నారు కూడా మీరు ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని ఈ వీడియో ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.